నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. మనం 24వ శ్లోకం వరకు నిన్న చెప్పుకున్నాం. ఈ రోజున 25వ శ్లోకం నుంచి మనం చెప్పుకుందాం, చదువుకుందాం. అవ్యక్తోయమచించోయం అవికార్యోయముచ్యతే తస్మాత్ ఏవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అయం ఇది, ఈ ఆత్మ, అవ్యక్త వ్యక్తము కానటువంటిది, ఇంద్రియ గోచరము కానటువంటిది, ఇంద్రియాలు వీటిని కనుక్కోలేవు. అయం ఇది, అచింత్య మనస్సునకు అందనటువంటిది. అయం ఇది, అవికార్య వికారములు లేనటువంటిది అని ఉచ్యతే చెప్పబడుచున్నది. తస్మాత్ అందువలన ఓ అర్జున, ఏనం దీనిని, ఏవం ఈ రీతిగా, ఏనం అంటే దీనిని, ఏవం ఈ రీతిగా అంటే ఇంతవరకు తెలపబడినట్లుగా, విదిత్వా ఎరింగి, అనుశోచితం శోకించుటకు, నా అర్హసి అనవసరం, అది అర్హుడవు కావు నువ్వు, అనగా శోకించటం అనేటువంటిది ఉచితము కాదు. ఈ ఆత్మ అవ్యక్తమైనది, ఇంద్రియగోచరము కానిది, అచింత్యము మనస్సునకు అందనిది, వికారములు లేనిది. దీనిని గురించి ఇట్లు తెలుసుకునము. కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకించటం తగదు. అదేమిటి, భగవంతుడు నాకు కనపడకపోతే భగవంతుడు లేడు, నాకు కనపడాల్సిందే అని అంటారా? ఒక చిన్న విషయం, సైన్స్ సైన్స్ అని మాట్లాడే వాళ్ళకు ఒక విషయం. మనమే ఉన్నాం, గబ్బిలాలు ఉన్నాయి, అవి అల్ట్రాసౌండ్స్ని గ్రహించి వాటిని ఎక్కడ ఉన్నాయో ఇది చేసుకుంటూ అల్ట్రాసౌండ్స్ ద్వారా అవి ప్రయాణం చేస్తాయి. అల్ట్రాసౌండ్స్ని ఇది చేస్తూ రిఫ్లెక్ట్ చేస్తూ అవి ఎక్కడెక్కడ ఏ అడ్డ ఉన్నాయి, వాటి కళ్ళు లేకపోయినా కానీ అవి వెళుతూ ఉంటాయి. అంటే వాటికి చూపు అదే అన్నమాట. మరి మనం అసలు అల్ట్రాసౌండ్స్ వినగలమా? అల్ట్రాసానిక్ సౌండ్స్ వినగలమా మనం? Can we listen? అల్ట్రాసానిక్స్ని, అతిధ్వనులను వినగలమా? ధ్వని ఒక ప్రత్యేక పౌనఃపున్యం, ఒక ఫ్రీక్వెన్సీ దాటిన తర్వాత ఒక ఫ్రీక్వెన్సీ కింద ఒక ఫ్రీక్వెన్సీ పైన మనం వినలేము. అంటే ఆ ఫ్రీక్వెన్సీ కింద వినే ఉంటాయి, ఆ ఫ్రీక్వెన్సీ పైన వినే ఉంటాయి. అంటే మనం చూడగలిగేటువంటి స్పెక్ట్రమ్, మనం చూడగలిగేటువంటిది, మనం చేయగలిగేటువంటిది కొంత మాత్రమే. అన్నిటినీ మనం చూడలేము, అన్నిటినీ వినలేము, అన్నిటినీ ఫీల్ అవ్వలేము, అన్నిటి రుచులు చూడలేము. అంటే ఏంటి, మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ స్పెక్ట్రంలోనే, ఇక్కడే ఈ బ్యాండ్విడ్త్లో దీంట్లోనే పనిచేస్తాం మనం, అది దాటి చేయలేము మనం. ఇన్నిటినీ సృష్టించి ఇన్ని రకాలైనటువంటి వైవిధ్యాలు ఉన్నటువంటి వాటిని సృష్టించినటువంటి భగవంతుడు లేదా ఆత్మ, పరమాత్మ అనేటువంటిది ఆయన మొత్తం ఈ వైడ్ స్పెక్ట్రమే కదా. ఆయన అంటే మనకున్న ఎబిలిటీస్ చాలా తక్కువ, చాలా చిన్నవి, చాలా చిన్నవి మన ఎబిలిటీస్. మిగిలినటువంటి జంతువులతో పోల్చి చూసుకుంటే ఒక చిరుతపులిలాగా పరిగెత్తగలమా మనం? అత్యంత వేగంగా వరల్డ్ రికార్డ్ అని చెప్పగలిగినట్టు మీరు చూడండి, యూట్యూబ్లో పెట్టుకొని చూడండి, వరల్డ్ రికార్డ్ హోల్డర్ అయినటువంటి మనిషి చిరుత పరిగెత్తడానికి ముందు ఎంత వెలతలబోతాడో చూడండి. అంటే సామర్థ్యాలు, వినగలిగే సామర్థ్యం, దూకగలిగే సామర్థ్యం, వెళ్ళగలిగే సామర్థ్యం, ఇట్లా రకరకాల సామర్థ్యాలు ఒక్కొక్క దానికి ఒక్కో రకంగా డిఫైన్ చేసి ఉన్నారు. సో మనకున్నటువంటి పరిమితులు చాలా ఉన్నాయి మనకున్న. ఈ పరిమితులలో మనం అపరిమితమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆ ఆత్మను మనం చూడగలమా? డెఫినెట్గా చూడలేము. ఇది లాజికల్గా కూడా కరెక్టే. కాబట్టి ఈ ఆత్మ అనేటువంటిది అవ్యక్తమైనటువంటిది, అచింత్యము, నువ్వు ఆలోచించలేవు, నీ మనస్సుకు అందనటువంటిది, వికారములు లేనిది. దీని గురించి ఇట్లు తెలుసుకునుము. కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకింపతగదు అని చెప్తున్నారు ఆయన. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. మహాబాహో ఓ మహాబాహు, అథ చ కానీ ఒకవేళ, త్వం నీవు, ఏనం దీనిని, నిత్యజాతం సర్వదా జన్మించేటటువంటిది, వా అట్లే నిత్యం సతతము మృతం మరణించేటువంటిది, మన్యసే అని నువ్వు భావించేటట్లయితే, ఇది ఎప్పుడూ పుడుతుంది చస్తుంది అని నువ్వు భావించేటట్లయితే, తథాపి అట్లయినను, ఏవం ఈ విధముగా శోకించుటకు అర్హుడవు కావు. శోచితుం అర్హసి, శోకించుటకు అర్హుడవు కావు. ఓ అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావిస్తూ ఉంటే అప్పుడు కూడా దీనికై నీవు శోకింపతగదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మమృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. హి ఏలనన జాతస్య పుట్టినవానికి మృత్యుః మరణము ధ్రువః నిశ్చయము తప్పదు, చ మరియు మృతస్య మరణించిన వానికి జన్మ పుట్టుక అనేటువంటిది ధ్రువం నిశ్చితము తప్పదు. తస్మాత్ అందువలన అపరిహార్యే అంటే పరిహరించుటకు సాధ్యము కానటువంటిది, you cannot avoid this. అర్థే ఆ విషయంలో త్వం నీవు శోచితుం శోకించుటకు నా అర్హసి అర్హుడవు కావు. పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి మరలా జన్మ తప్పదు. కాబట్టి అపరిహార్యములైనటువంటి ఈ విషయముల యందు, అనివార్యములైనటువంటి ఈ విషయముల యందు you cannot avoid, వీటి యందు నీవు శోకింప తగదు.
దాని గురించి నువ్వు బాధపడవద్దు అని చాలా స్పష్టంగా చెబుతున్నారు భగవానుడు. ఇక్కడికి 27వ శ్లోకం పూర్తయింది. ఈ రోజున మనం 25, 26, 27 శ్లోకాలు రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో అవి చదువుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.